హాయ్ ఫుడీస్, ఇవాళ మంచి మెక్సికన్ స్టైల్లో sea food తిందాం అని చెప్పి మన భీమవరం సోనా విజన్ ఆపోజిట్ లో ఉన్న ఫ్రైడోకి వచ్చాం. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే అంబియన్స్ అయితే చాలా క్లాస్ గా ఉంది బాబాయ్. యాక్చువల్గా ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన ఆంధ్ర తిన్నులు సతీష్ బ్రో అయోధ్య వెళ్ళి వచ్చాడు కదా, మనం కలుద్దాం అని చెప్పి నేను ఈ తోటి వాసు బ్రో కలిసి వచ్చాం బాబాయ్. ఇంకా లాగ్ చేయకుండా బార్ కోడ్ స్కాన్ చేసి ఫుడ్ ఆర్డర్ చేసాం. ఫస్ట్ అయితే నేను స్పైసీ క్రాబ్ సూప్ చెప్పాను బాబాయ్. నేను సూప్స్ లో మటన్ చికెన్ టేస్ట్ చేశాను కానీ క్రాబ్ అయితే ఫస్ట్ టైం స్పైసీగా భలే ఉంది. దాని తర్వాత క్రంచీ మసాలా ష్రింప్ ఆర్డర్ చేసాం. ఈ డిష్ ప్రెజెంటేషన్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే తిరిగిపోయింది. ఆ ష్రింప్స్ పైన యూస్ చేసిన మసాలాస్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. దాని తర్వాత మన ఆంధ్ర తినులు Satish bro spicy crab masala fry చెప్పాడు. ఈ డిష్ ప్రెజెంటేషన్ కూడా చాలా బాగుంది. యాక్చువల్ గా క్రాబ్ క్రాబ్ పరంగా పట్టుకొస్తాడు. ఆ క్రాబ్ షెల్ కూడా చాలా మెత్తగా ఉంది. ఆ క్రాబ్ ని షెల్ తో పాటు తినొచ్చు అనమాట. యాక్చువల్ గా టేస్ట్ విషయానికి వచ్చేస్తే చాలా ఎక్సలెంట్ గా ఉంది. క్రాబ్ లవర్స్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మన ఈ తోటి వాసు బ్రో ఏమో మెక్రోని చీజ్ చికెన్ పాస్తా చెప్పాడు. ఈ డిష్ పేరే చాలా కష్టంగా ఉంది, ఎలా తినాలి బ్రో అంటే మనోడు చెప్తున్నాడు అన్నమాట ఇలా తినాలని. మనోడు ఎక్స్ప్రెషన్స్ కి అమ్మాయిలు క్యూ కట్టేస్తారు. మా సతీష్ బ్రో కూడా ట్రై చేశాడు, ఇక్కడ టేస్ట్ బాగుందంట. దాని తర్వాత చీజ్ కునాఫా అండ్ మాక్టైల్స్ కూడా ట్రై చేసాం. ఐపీఎల్ స్ట్రీమింగ్ కూడా జరుగుతుంది. మ్యాచ్ చూస్తే ఫుడ్ ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్.